శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. పరమేష్టి గురుభ్యో నమః. సప్తర్షిభ్యో నమః. ధ్రువాయ నమః. సనకాయ నమః. సనందనాయ నమః. సనత్కుమారాయ నమః. మైత్రేయాయ నమః. శుకాయ నమః. వ్యాసాయ నమః. నారదాయ నమః. పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కాలం యొక్క విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. తెలిసిపోతుంది అనే భావన ఏమీ కాదు, తెలుసుకుందామనే జిజ్ఞాస. సాధకులు కానీ భక్తులు కానీ జిజ్ఞాసులు కానీ ఉత్సాహం ఉండాలి. తెలుసుకుందామనే ఒక ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్రయత్నం చేయకపోతే ఏమీ తెలియదు. ప్రయత్నం పేరు ఇంకొక పేరు అభ్యాసము, అభ్యాస యోగం. యోగం మనకి సిద్ధించాలంటే, యోగ జీవనం మనకి పరిపూర్ణం కావాలంటే యోగ సాధన మనం చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం సాధన అంటే ఏంటి అని. ఓ పర్యాయం జిల్లెళ్ళమూడి వెళ్ళడం జరిగింది గురుదేవ మాస్టర్ జీకే గారితో అమ్మను సందర్శించడానికి. జిల్లెళ్ళమూడి అమ్మ అంటారన్నమాట. విశ్వబ్రహ్మకు ఆమె యొక్క ప్రత్యేకంగా జీవించిన ఒక తేజస్విని త్రిపుర అవతారముగా మహాత్ములు చెప్తారు. ఆ అమ్మ ఏం చెప్పిందంటే, సాధన అంటే ఏంటమ్మా అంటే ఆమె ఇచ్చిన నిర్వచనం ఏంటంటే అపూర్వ నిర్వచనం అది. సాధ్యమయ్యేది సాధన నాన్న అని చెప్పింది. అందరినీ ఎంతో ప్రేమతో నాన్న అని వ్యవహరిస్తుండేది అమ్మ. మరీ చనవైతే ఎమిరా అనేది. తల్లికి అంత ప్రేమ ఉంటుంది, ఎంతో ప్రేమ ఉంటే కానీ ఓ స్నేహితులు మనం ఒరే అంటాం కదా, దేవుణ్ణి మనం డూ అంటాం, రాముడు అంటాం, కృష్ణుడు అంటాం, బుద్ధుడు అంటాం. ఎందుకు? ఎంతో లోపల ఆత్మీయత, భక్తి, వాత్సల్యము మమేకంగా ఉంటేనే ఆ పదాలు వాడతాం. డూ రా అనే పదం అందరికీ వాడం కదండి. వాడితే ఒప్పుకుంటారా, మనం వాడతామా? అమ్మ అంత ప్రేమగా సాధ్యమయ్యేదే సాధనరా అని చెప్పింది. మనం సాధ్యం కానిది మనం తలపెట్టకూడదు, ఆచరించకూడదు. అన్నీ చేసేద్దాం అనుకోవడమే మన వ్యామోహం, భ్రమ. భ్రమ లేకుండా జీవించడం యోగ విధానం, యోగ విద్య. వ్యామోహాన్ని తొలగించుకోవడం యోగ విద్య, భ్రమను తొలగించుకోవడం యోగ సాధన, భయాన్ని తొలగించుకోవడం యోగ విద్య, తారణ విద్య అంటారు దాన్ని. కాబట్టి అమ్మ చెప్పిన వాక్యం ఏంటంటే సాధ్యమయ్యేదే సాధన అని. అన్నీ చేసేద్దాం, అన్ని శాస్త్రాలు అధ్యయనం చేసేద్దాం, సమస్త సాధనలు చేసేద్దాం అని ఒక ఆరాటము, ఉత్సాహంతో మనం కాలాన్ని వృధా చేసుకోకూడదు. కాలం యొక్క రహస్యం ఏంటంటే కాలాన్ని మనం వ్యర్థం చేస్తే కాలం కరిగిపోతూ ఉంటుంది, మన ఆయుష్ తరిగిపోతూ ఉంటుంది. ఆయుష్ అంటే కాలములో భాగమే, కానీ మనం ఆయుర్దాయం అంటాం కదా. ఆయుర్దాయం అంటే కాలములో అది ఒక భాగం అయి ఉన్నది మన జీవితంలో, స్పాన్ ఆఫ్ లైఫ్ అంటాం కదా. కాబట్టి కాలము యొక్క రహస్యం తెలుసుకొని కాలాన్ని మనం సద్వినియోగం చేయడము కాక, సద్వినియోగము చేయడమే సాధన. దుర్వినియోగం చేయడం, వ్యర్థం చేయడం సాధన కాదు, కానే కాదు. వ్యర్థపుచ్చే బుద్ధి ఉన్నవాడు సాధనలో సిద్ధిని పొందలేడు. అంటే వేస్ట్ అంటాం కదా, దేనిని వ్యర్థము చేయనివాడు సాధకుడు. ఏవైనా కావచ్చు, ప్రత్యేకించి కాలం విషయంలో మేల్కాంచి ఉంటారు సాధకులు కానీ, భక్తులు కానీ, సద్గురువులు కానీ, మహాత్ములు కానీ. ఎట్లా ఉంది కాలము, దానికి అనుగుణంగా జీవిస్తూ ఉంటారు.
కాలానికి అనుగుణంగా జీవించే వాళ్ళు ఎప్పుడూ కూడా యామరపాటు చెందరు. అంటే చాలా అత్యంత శ్రద్ధాభక్తులతో కాలాన్ని గమనించి తదనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు భారత యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడి యొక్క వయస్సు దాదాపు 89 సంవత్సరాలు, 89 ఇయర్స్. శ్రీకృష్ణుడికి తెలియదా అంటే ఎందుకు ఆగాను అతడు? తనకి 18 ఇయర్స్ వచ్చే వరకు ఆగాడండి. అంటే కాలము యొక్క తీరుతెన్నులు తెలిసిన వాళ్ళు మహాత్ములు. మనం ఆ మార్గంలో నడుస్తున్నాం అనుకున్నాం కాబట్టి మనం కూడా కాలం విషయంలో ప్రత్యేకించి శ్రద్ధ వహించామనుకోండి, మనకు దిగులు, ఆరాటము, ఆందోళన చందము కాలం అలా ఉన్నది అని గమనిస్తాం మనం. వారు అంతే అని మనకు గుర్తుంటూ ఉంటుంది. అందులో కాలం ఏ రకంగా ఉంటుంది మనకి? కాలమానము అంటాం కదా. మనకి మన భారతీయ ఋషులు శాస్త్రవేత్తలు మనకి 64 సంవత్సరాలు ఇచ్చారు. 64 సంవత్సరాలు మనకి ఇచ్చారు కాలం. ఋతువుల రూపంలో కాలం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మాసాల రూపంలో కాలం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అయినాల రూపంలో దక్షిణాయనం, ఉత్తరాయణం, అయినాల రూపంలో, ద్వాదశ మాసాల రూపంలో, 64 సంవత్సరాల రూపంలో, మాస రూపంలో, పక్ష రూపంలో, కృష్ణపక్షం, శుక్లపక్షం, ఈ రకంగా మన కాలం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. వ్యవధి రూపంలో కాలం దర్శనమిస్తూ ఉంటుంది మనకి. ఇవన్నీ మనం గమనించదము కాక వ్యవధి రూపంలో, మాసాల రూపంలో, అయినాల రూపంలో, పక్షాల రూపంలో, ఋతువుల రూపంలో, సంవత్సరాల రూపంలో, అహోరాత్రాల రూపంలో మన కాలం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. పగలు రాత్రి, అహహ అంటే అహ అంటే పగలు సంస్కృతంలో, రాత్ర అంటే రాత్రి. అహోరాత్రముల రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అంతేకాదు సన్నివేశాల రూపంలో, పరిస్థితుల రూపంలో, సంఘటనల రూపంలో మనకి కాలం దర్శనమిస్తూ ఉంటుంది. ఈ రకంగా మనం ఆలోచన చేయదుము కాక కాలపరంగా ఆలోచించే శాస్త్రం ఒకటి ఉన్నది, ఎస్ట్రాలజీ అనమాట, జ్యోతిష్ శాస్త్రం. మనకి జ్యోతిర్వేదము, జ్యోతిష్ శాస్త్రము.
అందుకే మనకి వేదాంగాలలో జ్యోతిష్యం ఒకటి మనకి. ఎందుకు మనం చెప్పుకున్నామంటే కాలము యొక్క అనుగ్రహం కావాలని మనం చెప్పుకుంటున్నాం. ఈ ప్రసంగాన్ని గత వారం చెప్పుకున్నాము నారాయణ కవచం అని చెప్పి. కాలపురుషుని అనుగ్రహము మనకి వర్షించాలంటే, కలగాలంటే ఎంతో ప్రేమతో అవ్యాజమైన వాత్సల్యంతో వ్యాస భగవానుడు మనం ప్రసాదించి ఉన్నాడు. మాం కేశవో గదయా ప్రాతరవ్యాద్ గోవిందమాసంగవమాత్తవేణు నారాయణ ప్రాహ్నవదాత శక్తిర్మజ్జం దినే విష్ణురరీంద్రపాణి దేవోపరాహ్నే మధోగ్రధన్వా సాయం త్రిధా మాధవతు మాధవో మాం దోషే హృషికేశవదార్ధరాత్రే నిషీదయేకోవతు పద్మనాభః శ్రీవత్సధామా పరరాత్ర ఈశః ప్రత్యూష ఈశోషితరో జనార్దనః మాం కేశవో గదరవ్యా ఆసంగమాసంగమాత్తవేణుః నారాయణ ప్రాహ్నవదాత శక్తిర్మజ్జం దినే విష్ణురలీంద్రపాణిః దేవో పరాగ్నే మధుహోగ్రధన్వా సాయం త్రిధా మాధవతు మాధవో మాం దోషే ఋషికేశవదాధరాత్రే అని మనకి మూడు శ్లోకాలు ఉన్నాయి. విశ్వేశ్వరో భగవాన్ కాలమూర్తి. ఇవి స్వానుభవంతో సాధన చేసి సవినయంగా మీ అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్న శ్లోకాలు ఇవి. ఈ మూడు శ్లోకాలు ఎవరైతే నిత్యము పఠిస్తారో వారికి అహోరాత్రముల యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. శ్రీవత్సధామా పరరాత్ర ఈశ అంటే రోజుకి 24 గంటల్లో మనం ప్రతి 2 గంటలకి ఒక దేవత, విష్ణు ఒక నామం ఉంది మనకి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కేశవుడు, 6 నుంచి 8 గంటల నుంచి 12 గంటల వరకు, 10 నుంచి 12 వరకు నారాయణుడు, 12 నుంచి 2 గంటలు, ఇట్లా మనకి ప్రతి 2 గంటలు కూడా కాలస్వరూపుడే నారాయణుడు మనం రక్షించునుగాక అని చెప్పి ప్రార్థన. అది ఇది సాధనాపరమైన విషయం కాబట్టి మనందరం కూడా కాలం యొక్క అనుకూలం మన వ్యక్తిగతంగా కావాలి, సంఘానికి కావాలి, సమాజానికి కావాలి, రాష్ట్రానికి కావాలి, దేశానికి కావాలి, ప్రపంచానికి కావాలి. కాబట్టి మనందరం కూడా జాతి యొక్క అభివృద్ధి రీత్యా, ప్రపంచం యొక్క శాంతి రీత్యా నారాయణ కవచాన్ని చదవడం అత్యున్నతమైన సాధనం. మొత్తం చదవకపోతే ఈ మూడు శ్లోకాలు చదివామనుకోండి, అహోరాత్రముల యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అని మనం చెప్పుకుంటున్నాం.
అనాది భగవాన్ కలహ అంటాడు వశిష్ఠుడు. మనకి అనాదిగా ఉన్న తత్వము కాలతత్వము. కాలమే భగవంతుడు, కాలమే భగవంతుడు, భగవంతుడే కాలస్వరూపంలో మనకి లీలలను మనకి ప్రవర్తింపజేస్తూ ఉంటాడు అని చెప్పుకుంటున్నాం మనం. ప్రత్యేకించి కాలపురుషుడు గురించి మనం రాస్తున్న ఒక పద్యం ఉంది యువధర్మ శతకంలో. అంటే రాముడు, కృష్ణుడు అవతారమూర్తులు ఎందరో అవతరించి మనల్ని పునీతులను చేసి ఉద్ధరించి వాళ్ళ దేహ పరిత్యాగం చేసి అంతర్యామి స్వరూపుడై ప్రకాశిస్తున్న మహాత్ములు. పూర్ణావతారుడే శ్రీకృష్ణదేవుడు, తనకేమి జరుగునో తనకేమి తెలియదా. ఆయన పరిపూర్ణ అవతారం శ్రీకృష్ణ భగవానుడు. భారత యుద్ధాన్ని నిర్వహించిన వాడు, నడిపించిన వాడు తనకేమి జరుగునో తనకేమి తెలియదా, తెలుసా తెలియదా అంటే ఆయన తెలియాలి. పూర్ణావతారుడే శ్రీకృష్ణదేవుడు, తనకేమి జరుగునో తనకేమి తెలియదా. బోయి బాణముతో దేహము వదిలే కాలపురుష మహిమ చిత్రంబు యువక. బోయి బాణముతో దేహము వదిలే కాలపురుష మహిమ చిత్రంబు యువక. ఎన్నో యుద్ధాలు చేసి ఎంతోమంది రాక్షసులను తొలగించి భూమికి సంతోషాన్ని కలిగించి ప్రపంచానికి ఆనందం కలిగించిన ఒక శ్రీకృష్ణ భగవానుడు పరిపూర్ణ అవుతాడు. పూర్ణపురుషుడైన శ్రీకృష్ణ భగవానుడు ఒక బోయి బాలుడి యొక్క బాణంతో తన దేహానికి, తన బొటనవేలి గాయం తగిలి దేహాన్ని వదిలిపెట్టాడు. అది కాలపురుషుడి యొక్క మహిమ కదా అంటున్నాం మనం యువధర్మ శతకంలో. కాలపురుష మహిమ చిత్రంబు యువక. కాలపురుషుడి యొక్క ఆ లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి, మన గోచరించవు. మనకి ఒక పర్యాయం మనకి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, దెమ్మ తిరిగిపోతుంటుంది. కొన్ని పరిస్థితులు మనకు కలిగినప్పుడు మనకి బుర్ర పనిచేయదు కదా, దెమ్మ తిరిగిపోతుంది కదా. అది కాలపురుషుని యొక్క మహిమగా మనకు గుర్తుందనుకోండి, ఆయన అనుగ్రహించి చిన్నవాళ్ళు పాపం కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు అని చెప్పి ఆయన దయచూపి మనకి మళ్ళీ మనకి ఆశీర్వచనం కలిగిస్తూ ఉంటాడు. కాలపురుషుడి యొక్క అనుగ్రహం అవసరం అని చెప్పుకుంటున్నాం మనం. చాలా అవసరం అండి. వ్యక్తిగతంగా మన కుటుంబాలకి, మనకి, మన దేశానికి, రాష్ట్రానికి చాలా అవసరం. ప్రస్తుతం ఇంకా అవసరం. ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి కానీ మిగిలిన రాష్ట్రాల పరిస్థితులు, దేశ పరిస్థితి చూస్తే మనకి ఎంతో అవసరము. కాలపురుషుని మనం ప్రార్థన చేయదము గాక.
చూడండి, మనం ఎక్కువ అంటూ ఉంటాం చూడండి, మనం మన జీవితంలో మనం అంటూ ఉంటాం, ఏమంటాం? కాలం కలిసి రాలేదంటాం కదా. కాలం కలిసి రావటం లేదు ఈ మధ్య అంటాం మనం. నా టైం బాగోలేదంటాం కదా, నా టైం బాగోలేదండి అంటాం. కాలం కలిసి రావటం లేదు అంటాం కదా. మరలా మనకు బాగుంది అనుకోండి, నాకు టైం వస్తుంది, నాకు మంచి రోజులు వస్తాయి అని ఒక ఆశ మనకు లోపల కలుగుతూ ఉంటుంది. కాలం కలిసి రావాలి అని. కాలం కలిసి రావాలన్నా మనకు తెలిసి రావాలి. కాలం యొక్క గతులు మనకు తెలిస్తే కాలం మనకి కలిసి వస్తూ ఉంటుంది. కాలపురుషుడి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. కాలపురుషుడి గురించి మనం ఒక ఇటీవల ఒక కీర్తన రాసుకున్నాము. ఆ కీర్తన వినడం వల్ల మనకి కాలం యొక్క గతులు ఎలా ఉంటాయి, ఎట్లా వర్తిస్తుంటాడో పురుషుడు మనకు తెలుస్తుందని మనం రాసుకున్నాం. ఏదో భక్తితో రాసుకున్నాం. కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా, కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా, నీలీలలను కనుగొనగలమా యుగములైనా, కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా, నీలీలలను కనుగొనగలమా యుగములైనా, కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా. అశ్వమేధయాగ ఫలము రాముడవతరించెను, అశ్వమేధయాగ ఫలము రాముడవతరించెను, కౌశికుని వ్యూహమున క్రతువునతడు కాచెను. అశ్వమేధయాగ ఫలము రాముడవతరించెను, కౌశికుని వ్యూహమున క్రతువునతడు కాచెను. కైకేయికి వరమిచ్చిన తండ్రి మాట జవదాటక, కైకేయికి వరమిచ్చిన తండ్రి మాట జవదాటక, పట్టాభిషేకమప్పుడు అతడడువులు పట్టెను. కైకేయికి వరమిచ్చిన తండ్రి మాట జవదాటక పట్టాభిషేకమప్పుడు అతడడవులు పట్టెను. కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా నీలీలలను కనుగొనగలమా. అశ్వమేధ యాగం చేస్తే దశరథుడు, ఋషులు కోరితే రాముడు అవతరిస్తాడు. అంటే దశరథుడి యొక్క కోరిక ఫలంగా, అశ్వమేధ యాగం చేసిన ఫలంగా రాముడు అవతరించాడు. కౌశికుడు అంటే విశ్వామిత్రుడి యొక్క వ్యూహంలో భాగంగా, ప్రణాళికలో భాగంగా, ఆ జగద్గురుని యొక్క సంకల్పంలో భాగంగా క్రతువుణ్ణి కాపాడాడు మన రాముడు, యాగాన్ని కాపాడాడు. కైకేయికి వరాలు ఇస్తాడు దశరథుడు. కైకేయి వరాలు కోరింది. ఆ కోరిక తీర్చడంలో కారణంగా దశరథుడి యొక్క మాటను మన్నించి, తండ్రి మాటను గౌరవించి మన రాముడు, మన రామచంద్రుడు పట్టాభిషేక సమయంలో, యువరాజును పట్టాభిషేకం చేసే సమయంలో పట్టాభిషేకాన్ని ఏమీ పట్టించుకోకుండా, ఆ దృష్టి లేకుండా, ఆ వ్యామోహం లేకుండా తండ్రి మాటను గౌరవించాలి. తల్లికి ఇచ్చిన వరం కోరిక మేరకు, కోరిన మేరకు వరం ఇస్తే ఆ తండ్రి మాటను గౌరవించడంలో భాగంగా మన రాముడు పట్టాభిషేకాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి అడవుల్లో పట్టాడు అని రాసుకున్నాం. అంటే కాలపురుషుడి యొక్క మహిమ. అదేంటండి ఆ సమయంలో ఎందుకు కైకేయికి ఆమె చెప్పాలి? చెప్పింది కదా, వరం కోరుకొని వరం ఉందని చెప్పి గుర్తు చేసింది కదా. గుర్తు చేయకపోతే అసలు కైకేయికి ఆ ఆలోచన రాదు. ఆలోచన రాకపోతే కోరదు. కోరింది కాబట్టి దశరథుడు మాట తప్పడు కాబట్టి, ఇక్ష్వాకు వంశ ప్రభువు కాబట్టి, మాటే ప్రాణం కాబట్టి రాముడు అడవులు ఏగాలని చెప్పి కైకేయి కోరింది కాబట్టి పట్టాభిషేకం సమయంలో, అంటే ఆ సమయం పట్టాభిషేక సుముహూర్తంలో అడవులో పట్టాడని రాసుకున్నాం. కాలపురుషుడి యొక్క మహిమ ఎలా ఉంటుందని. మైథిలి కోరినదని మాయలేడి వెంటపడిన. మైథిలి అంటే మిథిల చక్రవర్తి కుమార్తె సీత. సీత కోరిందట. ఆమెకేం తక్కువ అండి? జనక మహారాజు యొక్క కుమార్తె, ఏకైక కుమార్తె, ఇక్ష్వాకు వంశానికి ప్రథమ కోడలు, ప్రథమ మహిళలాగా ఆమె కైకేయికి అడిగిందట, ఏది నా లేడీ కావాలని కోరుకుంటే మాయలేడి వెంటపడగా రాముడికి తెలియదా? తెలుసో తెలియదు, మనకు తెలియదు.
కైకేయి కోరిందని చెప్పి, సారీ సీత కోరిందని చెప్పి రాముడు వెంటబడితే, మైలేడి వెంటబడితే, మైథిలి కోరినదని మాయలేడి వెంటపడగా సీతమ్మనపహరించి రావణుడు హతుడయ్యను. ఇది ఇక్కడ రహస్యం ఏంటంటే, సీత ఏమో మాయలేడిని కోరింది, సీతమ్మని రావణుడు కోరుకున్నాడు. వ్యామోహంతో, స్త్రీ కాంక్షతో సీతమ్మను కోరింది రావణాసురుడు. సీతమ్మను కోరి అపహరించాడు కాబట్టి, కోరి అపహరించాడు కాబట్టి రాముడి యొక్క చేతిలో రావణుడు హతుడయ్యాడు. అన్నీ కోరికలే, ఈ కీర్తనలో కోరికలే. సీతేమో లేడిని కోరుకున్నది, సీతమ్మనేమో రావణుడు కోరుకున్నాడు. అది తప్పు కాబట్టి, అధర్మం కాబట్టి, అన్యాయం కాబట్టి, ప్రకృతి విరుద్ధం కాబట్టి సీతను కోరిన రావణుణ్ణి రాముడు వధించాడు. మైథిలి కోరినదని మాయలేడి వెంటపడగా సీతమ్మనపహరించి రావణుడు హతుడయ్యను. కన్న తండ్రి కభిరాముడు అంత్యక్రియ జరపలేదు. కన్న తండ్రి కభిరాముడు అంత్యక్రియ జరపలేదు. ఎంతటి అదృష్టమో జటాయువును కది దక్కెను. చూడండి కాలపురుష మహిమ. ఇక్ష్వాకు వంశ ప్రభువు దశరథుడు తన జ్యేష్ఠ కుమారుడైన రాముడంటే దశ ప్రాణాలు, పంచప్రాణాలు కాదు, రాముడంటే ఎంతో ఇష్టం. రాముడే సర్వస్వంగా భావించి జీవించిన ఇక్ష్వాకు ప్రభువైన మన దశరథుడు చనిపోతే, అప్పుడు అరణ్యవాసంకి వెళ్తారు కదా, దశరథుడు చనిపోతే కన్న తండ్రికి అభిరాముడు అంత్యక్రియ జరపలేదు. భారతీయ సంప్రదాయంలో తల్లిదండ్రులు చనిపోతే కొడుకే కర్మకాండ పట్టాలి, అంత్యక్రియ నిర్వహించాలి. అందరికీ అదృష్టం దక్కకపోవచ్చు, దక్కిన వాళ్ళందరూ అదృష్టవంతులే. అది చూడండి, తల్లిదండ్రి చనిపోతే కొరివి పెట్టమంటున్నాం కదా మనం, అది ఒక క్రతుకాండ. భారతీయ సంప్రదాయంలో అత్యున్నతమైన క్రతువు ఏంటంటే తల్లిదండ్రులు చనిపోతే, పెద్దలు చనిపోతే తన కుమారులు కొరివి పెట్టడము.
అంత్యక్రియ జరపడం అనేది ఎంతో ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు. ఇది సత్యము. మనం చూస్తూనే ఉంటాం, ఎక్కడో ఉంటారు పిల్లల పాపం, తల్లిదండ్రులు ఎక్కడ చనిపోతే ఎక్కడో ఉంటారు, ఎక్కడో ఇరుక్కుపోతూ ఉంటారు రకరకాల కర్తవ్యాల మేరకి. అది తప్పని మనం అనటం లేదు, కానీ అదృష్టం అందరికి దక్కదని మనకు గుర్తుండాలి. చేయలేకపోవచ్చు, కానీ కనీసం చేయలేకపోతున్నామని ఒక బాధ, ఒక దుఃఖం కలగాలి. కన్న తల్లి కభిరాముడు అంత్యక్రియ జరపలేదు, ఎంతటి అదృష్టమో జటాయువును కది దక్కెను కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా నీలీలలను కనుగొనగలమా కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా నీలీలలను కనుగొనగలమా కాలపురుష నిన్ను కనగలమా ఎవరిమైనా. కాలం గురించి మనం చెప్పుకునే పాఠంలో కొంత భాగం అయింది. కాలం అది అంతుపట్టదు కదా, అంతు చిక్కదు కదా. కాలం యొక్క అనుగ్రహం కలగాలని మనం భగవత్ ప్రార్థన, గురు ప్రార్థన చేస్తూ ఉందుముగాక. మన గీతాచార్యుని చూపులలో మంద్రగీతాచార్యుని పలుకులలో పరమ పురుషుని పరమ ప్రేమలో అవతారమూర్తుల వెలుగుబాటలో లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.